హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya homemade. ఇంక ఇవాళ వీడియో ఏంటంటే టెంపుల్కి వెళ్తున్నాం అనమాట. సో ఎప్పుడు కార్తీక మాసంలో ఏదో ఒక టెంపుల్కి వెళ్తూ ఉంటాము. సో పంచారామాల్లో ఒక్క టెంపుల్కైనా వెళ్తాం కనీసం. కానీ ఈసారి ఏ గుడికి వెళ్ళడం కుదరలేదు. సో అందుకని అక్క వాళ్ళు గుడికి వెళ్దాం అన్నారనమాట. అది కూడా మేము ఎప్పుడు చూడని టెంపుల్. సో ఫస్ట్ టైం వెళ్తున్నాం మేము కూడా. శివాలయమేనండి. సో కార్తీక మాసంలో దర్శనం చేసుకుంటే మంచిదన్నారని ఇంకా అందరితో కలిసి మేము కూడా వెళ్తున్నాము. సో సడన్ ప్లాన్ ఇది, ముందు నుంచి అనుకుంది కాదు. ఇంకా పిల్లల్ని అయితే తీసుకెళ్ళట్లేదులేండి, పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారు, హాలిడే కాదు కాబట్టి ఇంకా వాళ్ళని పంపించేసాను లంచ్ బాక్స్ పెట్టేసి నేను అత్తయ్య వెళ్తున్నాను అనమాట. సో కొత్త గుడి మీకు కూడా చూపించేస్తాను. సో ఎప్పుడైనా ఒకవేళ మీరు దగ్గరలో ఉన్నా, ఎప్పుడు ఆ శివాలయంకి వెళ్ళకపోయినా ఎప్పుడైనా వెళ్ళడానికి ఛాన్స్ ఉంటుంది కాబట్టి సో చూపిస్తాను టెంపుల్. ఇంకా వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, స్కిప్ చేయకుండా చూసేయండి.
ఇంకా పిల్లలకైతే ఈరోజు స్కూల్లో గార్డెన్ పార్టీ అనమాట. అదేనండి మన భాషలో వనభోజనాలు. సో పిల్లలకి జనరల్గా అలా చెప్తూ ఉంటారు కాబట్టి ఇంకా వాళ్ళు కూడా అదే చెప్పారు మనకు వచ్చి. ఇంకా వనభోజనాలు అంటే వాళ్ళు పెట్టేది ఏమి కాదు, కిడ్స్నే లంచ్ బాక్స్ తీసుకుని రమ్మని చెప్పారంట. కాకపోతే దొండకాయలు బెండకాయలు కాకుండా రైస్ రెసిపీస్ అని చెప్పారంట. సో వామ్ రైస్, టమాటా రైస్, ఆలు రైస్ ఏదో ఒక రైస్ రెసిపీ తెచ్చుకోమని చెప్పారంట. సో అందుకని మా వాడు ఇంకా చెప్పాడనమాట వామ్ రైస్ చెయ్యమ్మా అని చెప్పి. సో మా వాడు టమాటా రైస్ కంటే వామ్ రైసే ఎక్కువ ఇష్టంగా తింటాడు. సో అందుకని అదే చేయమన్నాడులేండి. సో చాలా సింపులే, వామ్ రైస్ అయితే చేసేసాను. ఇంకా స్నాక్స్కి ఫ్రూట్స్ ఉన్నాయి, కాకపోతే సర్లే ఈరోజు ఇంకా గార్డెన్ పార్టీ అంటారు కాబట్టి కొంచెం స్పెషల్గా ఉంటుంది, లంచ్కి ఎలాగో సింపుల్ రైస్ రెసిపీ చెప్పారు కదా అని చెప్పి ఇంకా మకానా ఉంటే స్పైసీ మకానా చేస్తానంటే కాదమ్మా స్వీట్ మకానా కావాలని అడిగారు. సో వాళ్ళ కోసమే స్వీట్ మకానా చేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే మకానాని బాగా ఫ్రై చేసుకోవాలి క్రిస్పీగా అయ్యేంత వరకు. తర్వాత స్వీట్నెస్కి సరిపడా బెల్లం యాడ్ చేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని బెల్లం కంప్లీట్గా కరిగిపోయిన తర్వాత దాంట్లోకి కొంచెం నువ్వులు యాడ్ చేశాను. ఒకసారి ఇలా మిక్స్ చేసేసుకొని టూ మినిట్స్ తర్వాత ఫ్రై చేసుకున్న మకానా యాడ్ చేస్తాను. ఇక్కడ స్కూల్లో చెప్పేది ఏంటంటే హెల్దీ స్నాక్స్, హెల్దీ లంచ్ తెచ్చుకోమని చెప్తారు. నాన్ వెజ్ కూడా not allowed ఈ రోజనే కాదు మిగిలిన రోజుల్లో కూడా. సో అందుకని మనం ఏదైనా ఇంట్లో చేసింది అయితే ఓకే, బయట నుంచి కొన్నవి ఏవి అలౌ చేయరనమాట, ఈ చిప్స్ అలాంటివి అలాంటివి ఏమి కూడా. సో హోమ్ మేడ్ ఫుడ్ అంటే మాత్రం అలౌ చేస్తారు. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న మకానాని యాడ్ చేసుకొని బాగా కలిపేసుకోవాలి. కొంచెము ఆ పాకం ఇంకా ఆ నువ్వులు ఈ మకానాకి పట్టేంత వరకు. ఇంకా గార్డెన్ పార్టీ కాబట్టి స్కూల్లో అయితే చేయట్లేదండి, ఆ బస్ మీద వేరే ప్లేస్కి తీసుకెళ్ళి అక్కడ పార్క్ అలాంటి ప్లేసెస్లో వీళ్ళకి గార్డెన్ పార్టీ జరుగుతుందనమాట. ఇంకా ఆల్మోస్ట్ మనకి స్నాక్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా చల్లారిన తర్వాత అప్పుడు మనం కావాలంటే ఇలా కొంచెం విడగొట్టుకొని అప్పుడు వేసుకోవచ్చు.
ఈ లోపు లంచ్ బాక్సెస్లోకి వామ్ రైస్ కూడా పెట్టేస్తాను. ఆలు ఫ్రై కూడా చేద్దాము అని అనుకున్నాను, కానీ ఆలూస్ లేవు, నేను చూసుకోలేదు. ముందే మా వాడికి మాట ఇచ్చేసాను అనమాట. సో వామ్ రైస్తో పాటు ఆలు ఫ్రై కూడా చేస్తాను, ఇష్టంగా తింటావు కదా అని చెప్పి. కాకపోతే లేవు కదా, వాటి ప్లేస్లో ఇంకొకటి రీప్లేస్ చేస్తున్నాను. సో ఎలాగో ఇంట్లో మిల్ మేకర్ ఉన్నాయన్నమాట. సో వాటిని ఫస్టే హాట్ వాటర్లో వేసేసాను. అవి కొంచెం డబల్ అయిన తర్వాత మనం కావాల్సినట్టు చేసుకోవచ్చు కదా అని చెప్పి ఈ లోపు అయితే వామ్ రైస్ ఇంకా స్నాక్ రెసిపీ చేసాను. లాస్ట్లో ఇవి వేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే హాట్ వాటర్ నుంచి మిల్ మేకర్ని పిండేసుకొని తీసేసుకోవాలి. దాంట్లోకి కారం, కొంచెం శనగపిండి, ఉప్పు, కారం, కొంచెం స్పైస్ తగ్గట్టుగా గరం మసాలా. నేను గరం మసాలా అయితే అప్పటికప్పుడు దంచి వేసాను, అయిపోయింది. సో అది వేస్తే కొంచెం బాగుంటుంది, టేస్ట్ ఫ్లేవర్ ఎన్హాన్స్ అవుతుందని చెప్పి వేసాను అనమాట. కార్న్ఫ్లోర్ ఏమో బైండింగ్ కోసం యాడ్ చేశాను. శనగపిండి కూడా ఎక్కువ కాదు, ఒక స్పూన్ అండ్ హాఫ్ యాడ్ చేశాను. కార్న్ఫ్లోర్ ఏమో చిన్న స్పూన్ కాబట్టి ఒక స్పూన్ క్వాంటిటీలో యాడ్ చేశాను. తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఇలా మిక్స్ చేసేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. మనకి పెద్దగా టైం తీసుకోదు, చాలా తక్కువ టైంలో అయిపోతుంది. అలాగే ఇన్స్టెంట్గా చేసుకునేది టేస్ట్ కూడా అంతే బాగుంటుంది కాబట్టి ఇంకా అప్పటికప్పుడు డిసైడ్ అయ్యాను అనమాట, ఆలూస్ లేవు కదా అని చెప్పి. సో మా వాడికైతే చాలా బాగా నచ్చాయి. ఇలా ఒక టెన్ మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది, మనకి చక్కగా వేగిపోతాయి. పైనుంచి క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంది. టేస్ట్ అయితే నేను ఫస్ట్ టైం చేశాను అనమాట. సో అందుకని మా వారికి కూడా టేస్ట్ చూపించాను, ఆయనకు కూడా నచ్చిందంట. కరివేపాకు కొంచెం ఆ ఆయిల్లోనే ఫ్రై చేసుకొని వేసుకుంటే పైనుంచి బాగుంటుంది. ఇంకా మనం మిల్ మేకర్ ఇలా ఇంట్లో ఉన్నప్పుడు చక్కగా ఇలా పకోడీలా చేసి పెట్టామనుకోండి, సాంబార్కి కానీ రసంలోకి కానీ చారు పెట్టుకున్న దాంట్లోకైనా ఏదైనా నంచుకోవడానికి లేనప్పుడైనా బాగుంటుందన్నమాట. కొంచెం స్పైసీగా తినే పిల్లలకైతే ఈవినింగ్ స్నాక్స్లా కూడా చేసి పెట్టేయచ్చు చాలా తక్కువ టైంలోనే. జస్ట్ అలా కరివేపాకుని క్రష్ చేసి వేసుకుంటే మన మిల్ మేకర్ పకోడీ రెడీ. ఇంకా స్వీట్ మకానా కూడా చల్లారిపోయింది లోపు. సో కొంచెం ఇలా గడ్డలు కడుతుంది, మనం కొంచెం పాకంలా చేసాం కాబట్టి. సో మనం చేతితో జస్ట్ ఇలా అంటే చాలు విడివిడిగా వచ్చేస్తాయి అనమాట. సో ఇందులో నువ్వులు వేసాం కాబట్టి అవి కూడా హెల్దీనే. ఇలాంటి రెసిపీస్లో యాడ్ చేసుకోవచ్చు నువ్వులు. ఇంకా పిల్లలకి లంచ్ బాక్సెస్ పెట్టేశాను, అలాగే సైడ్ ఇవి కూడా పెట్టేస్తున్నాను అనమాట. సో మనం ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఇంకా పిల్లలకి ఇలాంటివన్నీ ఉన్నాయంటే అవి కొంచెం ఫాస్ట్గా చేసేసి పెట్టేసి వాళ్ళని స్కూల్కి పంపిస్తే కానీ మనం ప్రశాంతంగా రెడీ అవ్వలేము. సో అందుకని ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వాళ్ళని అయితే పంపించేశాను. ఇంకా పిల్లలకి చెప్పామంటే ఇంకా స్కూల్ మానేసి మేము కూడా వస్తామమ్మా అంటారనమాట. సో అందుకని పిల్లలకైతే అసలు చెప్పలేదు, వచ్చిన తర్వాత కూడా చెప్పలేదు మేము. ఇంకా ఇంకా లంచ్ కూడా పిల్లలకి మటుకు చేసాం అనమాట. ఇంకా మాకు కూడా లంచ్ ప్రిపరేషన్ లేదు ఈరోజు, బయట భోజనాలు. సో అందుకని పిల్లలు మటుకు చేసేసాం కాబట్టి ఇక్కడితో పని అయిపోయినట్టే. ఇంకా వాళ్ళకి లంచ్ ప్రిపరేషన్ చేసిన తర్వాత నేను రెడీ అయ్యాను. ఇంకా తర్వాత స్టార్ట్ అయిపోయాం అనమాట. సో టెన్కి అలా స్టార్ట్ అయ్యాము. ఇంకా వాళ్ళని పంపించాలి కాబట్టి మేము రెడీ అవ్వాలి కాబట్టి వన్ అవర్ ఖచ్చితంగా పడుతుంది. ఇంకా ఫస్ట్ వెళ్ళిన టెంపుల్ అయితే బండి ముత్యాలమ్మ అమ్మవారి టెంపుల్ అనమాట. ముత్యాలపల్లిలో ఉంటుంది, ఇంకా కొంచెం యువతలే. సో ఇక్కడికి మేము ఇంతకుముందు వచ్చాము, కాకపోతే అటే వెళ్తున్నాం కదని చెప్పి ఫస్ట్ ఇక్కడ అమ్మవారి టెంపుల్ దగ్గర ఆగి దర్శనం చేసుకుని వెళ్దామని.
అనుకున్నాం అనమాట, ఎలాగో దారే కాబట్టి. ఇక్కడ మేము మొక్కు తీర్చుకున్నప్పుడు మీకు వీడియోలో చూపించాను, లాంగ్ వీడియో పోస్ట్ చేశాను. ఇక్కడ చాలామంది మొక్కులు కూడా తీర్చుకుంటూ ఉంటారనమాట. ఇంకా ఆ టెంపుల్ దగ్గర నుంచి ఇంకొక గుడికి అయితే వచ్చేసాము. ఈ శివాలయం అయితే సీతారామపురంలో ఉందనమాట. నేను ఫస్ట్ టైం వెళ్ళిన టెంపుల్. సో ఇప్పుడే చూస్తున్నాను అనమాట. పెద్ద శివలింగం ఉంది అక్కడైతే, పెద్ద శివుడి విగ్రహం కూడా ఉంది. ఫస్ట్ అయితే లోపలికి వెళ్ళి దర్శనం చేసుకున్నాక అప్పుడు బయట శివుడి దగ్గరికి వెళ్దామని ఫస్ట్ లోపలికి వెళ్తున్నాము. సో మేము వచ్చేసరికి అసలు జనమే ఉండరు అనుకున్నాం, కానీ కార్తీక మాసం కాబట్టి అందరూ స్పెషల్గా చేసుకునే పూజలు ఇవన్నీ చేసుకుంటారు. పక్కన హోమం జరుగుతుంది. ఇక్కడ శివుడికి అయితే అభిషేకం అయ్యి మన చేతితో మనం చేసుకోవచ్చు. మిగిలిన శివాలయాల్లో అయితే మన లోపలికి ఎలో చేయరు. పంతులు గారు చేస్తుంటే మనం బయట నుంచి చూడడము, లేదంటే మనం తెచ్చుకున్న పంతులు గారికి ఇచ్చి చేయించుకోవడము చేస్తూ ఉంటాం. కానీ మన చేతితో మనం చేసుకోవడం చాలా అరుదు. సో ఈ శివాలయం మాత్రం స్వయంభూ అనమాట. శివుడు ఇక్కడ వెలిసారు కాబట్టి మన చేతితో మనం చేసుకోవచ్చంట. ఇక్కడైతే నీళ్లు పెట్టారు వచ్చిన వాళ్ళందరూ వేయడానికి. అలాగే పాలైతే అక్క తీసుకొచ్చిందనమాట. సో ఇంకా అందరము ఆవు పాలతోటే ఫస్ట్ అభిషేకం చేసాము. అలాగే పువ్వులు కూడా తీసుకొచ్చారు పెద్ద అత్తయ్య వచ్చినప్పుడు. పారిజాతం పువ్వులు ఉన్నాయి. సో అన్ని గుళ్ళల్లో అందరం వేయడానికి సరిపడా తీసుకొచ్చారనమాట. సో ఇంకా పాలతోటి అలాగే అక్కడ ఉన్న నీళ్ళతో అభిషేకం చేసి తర్వాత పువ్వులు అవి పెట్టేశాము. ఇంకా కొబ్బరికాయలు కొట్టేవాళ్ళు కొట్టారు. ఇక్కడ శంఖాలు కూడా చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. వాటితోనే నీళ్ళు వేయడానికి రెండు వైపులా పెట్టారనమాట వాటర్, ఇంకా శంఖాలు కూడా. అక్కడ ఏదో ఒక పంతులు గారు మాకు చెప్తున్నారు, చేసుకోండి అమ్మా ఏం పర్లేదు ఎవరైనా చేసుకోవచ్చు అని చెప్పి. సో ఫస్ట్ అయితే భయపడ్డాము, మనం వెళ్ళొచ్చా అసలు దగ్గరికి అని చెప్పి. ఇంకా అలా అందరం చేసేసి దండం అయితే పెట్టేసుకున్నాము. గుడంతా కూడా ప్రశాంతంగా ఉందన్నమాట. లోపలే కావాలంటే మనం ప్రదక్షిణలు చేసుకోవడానికైనా, అలాగే దగ్గరికి వెళ్ళకపోయినా బయట నుంచి కూడా దర్శనం చేసుకునేలాగా చుట్టూరు కూడా ఓపెన్ ప్లేస్ ఉంది. ఇంకా దేవుళ్ళు కూడా ఉన్నారు పక్కన, అక్కడ కూడా దర్శనం చేసుకున్నాము. అలాగే ఇక్కడ హుండీలు కూడా చక్కగా సిమెంట్తో కట్టేసి ఉన్నాయన్నమాట. సో ఇదివరకు అయితే హుండీలు మనకి డబ్బాల్లో అలా ఉండేవి. ఇప్పుడు ఎందుకంటే దొంగల భయం ఎక్కువైంది కాబట్టి అలా కట్టారంట. సో ఇంకొక అమ్మవారి టెంపుల్ కూడా ఉంది, అక్కడ కూడా దండం పెట్టేసుకున్నాము. ఇక్కడ హుండీకి డబ్బులు ఎలా తీస్తారా అని చూస్తున్నాం అనమాట. సో కింద చిన్నగా డోర్ ఇచ్చారు, అక్కడ కీ ఉందనమాట, అక్కడ నుంచి తీస్తారంట. తర్వాత చూసాం మేము. ఇంకా గుడి చుట్టుపక్కల వాతావరణం అంతా ఇలా ఉంది. చుట్టూరు చెరువులు, మధ్యలో గుడి ఉంది. సో ఆ బయట ఇలా పుట్ట కూడా ఉందనమాట. యాక్చువల్గా ఈ పుట్ట అయితే నార్మల్గా మట్టి పుట్టేనమాట. దాని మీద అయితే కొంచెం సిమెంట్తో వేశారు అలాగా, కానీ చుట్టూరు మనకి మట్టి కనిపిస్తుంది. అక్కడ ఇక్కడ సర్పం కూడా ఇలా వచ్చినట్టు ఇలా పెట్టారు. అలాగే ఆ హోల్స్లోని మొన్న నాగచవితికి వేసిన గుట్లు కూడా ఇంకా అలాగే ఉన్నాయి.
ఒక్కొక్క పుట్టను చూస్తే నిజంగా అందులోంచి పాము బయటకు వస్తుందా అని ఎలా ఉంటాయి. ఈ పుట్ట కూడా అలాగే ఉంది దగ్గర నుంచి చూస్తుంటే. ఇంకా సర్పాలను కూడా అలా పెట్టారనమాట పైన. ఇంకా వెనకాల కూడా మనకి అభిషేకం చేసుకోవడానికి సర్పాలు కూడా ఉన్నాయి, అక్కడ కూడా చేసుకోవచ్చు. నీళ్ళు కూడా పెట్టారు. పైన మనం చూసాం కదా పెద్ద శివలింగం, అక్కడికి కూడా వెళ్ళాము. సో అక్కడి నుంచి చుట్టూరు ఉన్న ప్లేస్ అయితే ఇలా కనిపిస్తుంది అనమాట. చుట్టూరు చెరువులు, పచ్చని చెట్లు. ఎవరైనా ప్రశాంతంగా వెళ్ళాలి గుడికి అని అనుకునే వాళ్ళకి ఇక్కడ కూర్చుంటే ఎంతసేపు అయినా కూర్చోవాలనిపించేలా ఉందన్నమాట. తర్వాత ఇంకొక శివాలయంకి వెళ్ళాము. ఈ శివాలయం రుస్తుంబాద్లో ఉంది, కొత్త శివాలయం అనమాట. రీసెంట్ టైమ్స్లో కట్టారంట. సో అక్కడికి కూడా వెళ్ళి దర్శనం చేసేసుకున్నాము. బయట అయితే చిన్నగా కాలువలో బోల్డ్ అని చేపలు ఉన్నాయి, మా వాళ్ళు చూస్తున్నారని చెప్పి షూట్ చేశాను. ఇంకా తర్వాత ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ అనమాట, దగ్గరలోనే ఉంది కొంచెం, అక్కడికి కూడా వెళ్ళాము. షష్ఠికి కానీ నాగచవితికి కానీ చాలామంది ఇక్కడికి కూడా వస్తూ ఉంటారంట. సో దేవుడు మేము వెళ్ళేసరికి లాక్ చేసి ఉంది కానీ డోరు, దర్శనం చేసుకోవడానికి వీలుగానే ఉందిలే, బయట నుంచి చూసాము. ఇంక ఇక్కడైతే క్యూట్ క్యూట్ కుందేళ్ళు కూడా ఉన్నాయన్నమాట. కుందేళ్ళు కూడా పెంచుతారంట. పక్కనే ఒక చిన్న ఇల్లు ఉంది. సో ఈ వైట్ కుందేళ్ళు అలాగే కొంచెం బ్రౌన్ కుందేలు కూడా ఉంది. వాటికైతే ఆకలి వేసినట్టుంది, సర్లే అరటిపళ్ళు ఉన్నాయి కదా అని చెప్పి పెట్టామన్నమాట. అవి చక్కగా తింటున్నాయి. కుందేళ్ళకైతే ఫ్రెష్గా స్నానం చేసినట్టున్నారు, వాటికి ఆకలి వేసినట్టుంది. ఇంకా అరటిపండు పెట్టగానే చక్కగా తింటున్నాయి వచ్చి. మాకు ఇక్కడ కుందేళ్ళు ఉంటాయని తెలియదు, లేదంటే ఏదైనా వెజిటేబుల్స్ తీసుకొచ్చేవాళ్ళము అవి తినడానికి.
ఎలా తింటుంది చూడు వేరే.
భలే తింటుంది.
బొమ్మ నవ్వడం బాగుంది, మాకు వచ్చి నవ్వడం నీకే వచ్చి అన్నట్టు చూపిందా. అయ్యో పడిపోయింది.
అక్కడ అట్టుబండి ఉంది.
తొక్కలు తింటారా?
తొక్క కూడా తినేస్తాయి.
నాకే ఇష్టమే కొందరు. అయ్యో అందట్లేదు. ఆగు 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 ఆగవే.
పక్కనే ఇక్కడ ఒక బర్డ్ కూడా ఉందన్నమాట. ఒక్కటే ఉంది, ఇంకా ఎక్కువ ఉన్నాయేమో అనుకున్నాను. సో ఇది చూస్తుంటే మా వారు పెంచిన బర్డ్సే గుర్తొస్తున్నాయి మాకు. ఒక్కటే ఉంది, కుండ కూడా పెట్టారు, పిల్లల్ని పెడతాయేమో. ఇంకా తర్వాత ఇంకొక అమ్మవారి టెంపుల్ ఉంటే అక్కడికి కూడా వెళ్ళాము. ఇంకా వచ్చేటప్పుడు ఇక్కడ మెయిన్ రోడ్ మీద పెద్ద అమ్మవారి విగ్రహం కనిపిస్తుంది రోడ్డు మీదకి. ఎప్పుడు రోడ్డు మీద చూడడమే కానీ దగ్గరికి అయితే ఎప్పుడు వెళ్ళలేదు. మా ఊరు వచ్చే వాళ్ళందరికీ ఎంట్రన్స్లో ఈ అమ్మవారి విగ్రహం కనిపిస్తుంది ఇలాగ రోడ్డు మీద చూస్తే. ఇంకా కింద కూడా గుడి ఉందంట, అమ్మవారు ఉంటారంట లోపల. సో ఈ అమ్మవారే అనమాట. సో దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకున్నాము. గుడికి ఫ్రంట్ ఏమో ఇలా మెయిన్ రోడ్ కనిపిస్తుంది, వెనకాల ఇలా పడవలు, ఇసుక ర్యాంపు ఇవన్నీ కనిపిస్తాయి అనమాట. పక్కనే కుళాయి చెరువు కూడా ఉంది పెద్దది. ఇంకా కొంచెం దగ్గరలోనే వీరభవాని అమ్మవారి గుడి ఉంది. ఇక్కడ గోదావరికి వెళ్ళి ఆర్చ్ దగ్గర ఉంటుందన్నమాట. సో ఆ గుడికి కూడా వెళ్ళి దండం పెట్టుకొని వచ్చేసాం.
మేము వెళ్ళాలనుకున్న గుళ్ళే కాదు, ఇంకొక రెండు మూడు గుళ్ళు కూడా ఎక్స్ట్రానే చూసి వచ్చాము. ఇంక ఈరోజు అయితే మొన్న సంబరం జరిగింది కదా, అక్కడ సంతర్పణ అనమాట. సో అక్కడికి వెళ్ళాలి భోజనానికి.
ఇక్కడైతే పొద్దున్నే వీరభద్ర స్వామికి అలాగే అమ్మవార్ల ఇద్దరికి కూడా పూజ చేస్తారు ఎవరొకరు దంపతులు కూర్చొని. మధ్యాహ్నం నుంచి ఇలా సంతర్పణ జరుగుతుంది అనమాట. ఇక్కడ అన్నపూర్ణాదేవికి పెట్టిన తర్వాత మిగిలిన వాళ్ళందరికీ భోజనాలు పెడతారు. ఇంకా ఇక్కడ భోజనం చేసేసాము. సాయంత్రం శివాలయంలో స్వామి అమ్మవార్ల కళ్యాణం, లక్షపత్రి పూజ, అలాగే ఇలా దీపోత్సవం కూడా జరిగింది. సో అక్కడికి వెళ్ళాము. జనం అయితే చాలా మంది ఉన్నారు. ఇక్కడ ఆకాశదీపం వెలిగిస్తున్నారనమాట. సో ఈ ఆకాశదీపం చూడటానికి ఇంతమంది వెయిట్ చేస్తున్నారు.
ఆకాశదీపం ఇన్ని రోజులు చూసే ఛాన్స్ దొరకలేదులేండి, ఆ టైంకి మనం అక్కడ ఉండం కాబట్టి. సో ఈరోజు ఇంకా లక్కీగా గుడికి వచ్చాం కాబట్టి ఇక్కడ అందరికీ పూజ చేసి హారతి ఇచ్చిన తర్వాత ఆకాశదీపం కూడా వెలిగించారు. తర్వాత దర్శనం చేసుకోవడానికి వెళ్ళాము. మ్యాక్సిమం అందరూ ఇక్కడే ఉన్నారు కాబట్టి దర్శనం లైన్లో తక్కువ మంది ఉంటారనమాట, మనకి త్వరగా దర్శనం అవుతుంది. సో అందుకని అప్పుడే వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చేసాము. అందరం ఒకేసారి వెళ్ళామంటే సరిగ్గా దండం పెట్టుకోవడానికి కానీ దేవుణ్ణి చూడడానికి కానీ ఉండదు. సో ఎక్కువ మంది ఇక్కడే ఉన్నారు కాబట్టి మేము అక్కడికి వెళ్ళిపోయాం అనమాట. సో ఇదండి ఇవాళ వీడియో. ఈరోజు అయితే ఇలా జరిగిందనమాట. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మేము ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.